హైదరాబాద్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ సంఘటనలో 10వ తరగతి విద్యార్థిని మృతి చెందగా ఆటో డ్రైవర్ తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యాడు. శనివారం ఉదయం 7:50 హబ్సిగూడ చౌరాస్తా వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు వెనకాల వెళ్తున్న ఆటోని వెనుక నుంచి టిప్పర్ లారీ బలంగా ఢీకొట్టింది. దీంతో ఆటో ఆర్టీసీ బస్సు కిందకి దూరిపోయింది. స్థానికుల సమాచారంతో పోలీసులు హుటాహుటిన ప్రమాద స్థలానికి చేరుకున్నారు. క్రేన్ సహాయంతో ఆటోను బస్సు కింద నుంచి తొలగించారు. తీవ్రంగా గాయపడిన విద్యార్థినితో పాటు డ్రైవర్ను నాచారంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా విద్యార్థిని చికిత్స పొందుతూ మృతి చెందింది. మృతి చెందిన విద్యార్థిని తార్నాకలో కిమితి కాలనీకి చెందిన సాత్వికగా గుర్తించారు. విద్యార్థిని గౌతమ్ మోడల్ స్కూల్లో 10వ తరగతి చదువుతున్నట్టు తెలిసింది. తార్నాక నుంచి హబ్సిగూడ వెళ్తుండగా ఆటోకు ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. ఆటో డ్రైవర్ అత్యంత వేగంగా నడపడమే ప్రమాదానికి కారణమని పోలీసులు నిర్ధారించారు. సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఆటో డ్రైవర్ ఆటో నడిపినట్లుగా స్థానికులు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.